చపాతీలోకైనా రైస్లోకైనా కానీ ఇలాగ ఒకసారి తోటకూర కర్రీ చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. పిల్లలైనా పెద్దలైనా ఒక ముద్ద కూడా విడిచిపెట్టకుండా తింటారు. ప్రాసెస్లోకి వెళ్దామా ఇక.
ముందుగా ఒక మిక్సీ జార్లో ఉల్లిపాయ, కారం, వెల్లిపాయ మూడు వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలాగా చూయిస్తున్నట్టు బరకగా మిక్సీ పట్టుకున్నాక కడాయి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇందులో తోటకూరకు కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది కాబట్టి నేను కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటున్నాను. ఒకవేళ మీరు తక్కువ తినేది ఉంటే తక్కువనే వేసుకోవచ్చు. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు ఫ్రై అయ్యాక మనం పేస్ట్ పట్టుకున్న ఉల్లిగడ్డ పేస్ట్ అనేది ఆయిల్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకు ఈ పేస్ట్ అనేది పచ్చివాసన రాకుండా ఉండేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే ఇట్లాగా ఆయిల్ అనేది పైకి తేలుతుంది. అప్పుడు మనము కొంచెం 3 ఎండుమిర్చి, అలాగే ఒక టమాటాను చిన్నగా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. ఈ తోటకూరలో మనం టమాటా వేస్తే టేస్ట్ బాగుంటుంది, అందుకని నేను టమాటా వేసాను. ఒకవేళ మీకు ఇష్టం లేకుంటే ఇగ్నోర్ చేయొచ్చు. టమాటా అనేది కొంచెం మగ్గేరాక మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అలాగా ఒక మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఫ్రై అయ్యాక మనము నీట్గా ఉప్పు వేసుకొని కడుక్కున్న తోటకూరను మనం ఆ ఆయిల్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో మనము వాటర్ అంటూ ఏమి వేయకూడదు. మనం వాటర్ తోటకూర కడిగినప్పుడు వాటర్ అనేది ఉంటుంది అందులో, అది సరిపోతుంది. అందులో కొంచెము ఉప్పు పసుపు రెండు వేసుకొని కలపకుండా మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి బాగా కలుపుకోవాలి. ఈ తోటకూర అనేది ఒక 5 నిమిషాలలోనే మగ్గుతుంది కాబట్టి మనము ఎక్కువగా టైం పట్టది ఈ కూర వండడానికి. అలాగా మనం మొత్తం బాగా కలుపుకోవాలి, పైకి కిందికి అనుకుంటూ. అలాగ మళ్ళీ కలుపుకొని మూత పెట్టుకున్నాక ఒక 5 నిమిషాలు అయినాక చూసారా, కొంచెం దగ్గర అనేది పడింది. మనం వాటర్ వేయలేదు కానీ అందులో వాటర్ అనేది వచ్చింది కదా, మనకి వాటర్తోనే తోటకూర అనేది ఉడుకుతుంది. అలాగా బాగా కలుపుతూ ఒక 5 నిమిషాలు ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో అలాగే ఉంచుకోవాలి. మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకుంటే అడగంటుకుంటుంది. ఇంకా వాటర్ అనేది ఎగిరిపోలే కదా, ఈ టైంలోనే కొంచెము ధనియాల పొడి వేసుకోవచ్చు. ఈ టైంలో మనకు ఉప్పుని కారం సరిపోతుందో చూసుకొని ఒకవేళ సరిపోకుంటే వేసుకోవచ్చు. మనం ఇలాగ బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. అలాగ ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకున్నాక వాటర్ అనేది దగ్గర పడింది. ఒకవేళ మీరు కొంచెం గ్రేవీగా తినాలనుకుంటే ఇలాగ తినచ్చు, లేదు ఇంకొంచెం దగ్గర పడాలనుకుంటే ఒక 5 నిమిషాలు అలాగే ఉంచుకోవాలి లో ఫ్లేమ్లో. నేను ఒక 5 నిమిషాలు అలాగా ఉడికించుకున్నాక ఇలాగ వాటర్ అనేది ఎగిరిపోయి ఆయిల్ అనేది పైకి తేలుతుంది చూడు. అప్పుడు మనకు తోటకూర అనేది రెడీ అవుతుంది. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా కానీ చాలా బాగుంటుంది. ఒకవేళ పిల్లలు తోటకూర తినా అని అనుకుంటే ఇలాగ చేసి ఇవ్వండి, ఒక ముద్ద కూడా ఇడిచిపెట్టకుండా తింటారు. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thanks. Video నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.